ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి శ్రీ పాపాజీ గారి గురించి మిగిలిన భాగం ఈరోజు చెప్పుకుందాం. పాపాజీ ఎంతో దయతో ఈ అనుభవాన్ని సాధకులమైన మనతో పంచుకున్నారు. పాపాజీ ఇలా అన్నారు: ఇప్పుడు వెనుదిరిగి చూసుకుంటే నేనెవరు అనే ప్రశ్నను ఎన్నో సంవత్సరాలకు ముందే నేను వేసుకుని ఉండవలసిందని అనిపిస్తుంది. నాకు ఎనిమిదేళ్ల ప్రాయంలోనే చైతన్యం యొక్క ప్రత్యక్ష అనుభవం కలిగింది. మిగిలిన జీవితం అంతా తిరిగి ఆ స్థితికి చేరుకోవాలనే ప్రయత్నంలో గడిచిపోయింది. మా తల్లిగారు నేను కృష్ణ పరమాత్మ ఎడల భక్తి కలిగి ఉంటే ఆ భక్తి నాకు తిరిగి ఆ అనుభవాన్ని కలిగిస్తుందని భావించారు. కానీ అది నా మనసు యొక్క స్వభావాన్ని పూర్తిగా మార్చేసి నేను బాహ్యంలో దైవాన్ని అన్వేషించున్నట్లుగా చేసింది. ఆ బాహ్యంలోని దైవము నేను పొందాలని ఆరాటపడే ఆ ఒక్క అనుభవాన్ని ప్రసాదిస్తారని ఆమె నమ్మారు. నా ఆధ్యాత్మిక అన్వేషణలో నేను వందలాది మంది సాధువులను, స్వాములను, గురువులను కలిశాను. కానీ వారెవ్వరూ కూడా ఆ సరళమైన సత్యాన్ని మహర్షి విశదపరిచిన విధంగా చెప్పలేకపోయారు. వారిలో ఏ ఒక్కరూ కూడా దైవం నీలోనే ఉన్నారు, ఆయన నీకంటే వేరుగా లేరు, నీవే దైవమువు, నేనెవరను అని నిన్ను నీవు ప్రశ్నించుకుంటూ మనోమూలానికి చేరుకుంటే ఆయన్ను నీ హృదయంలోని చైతన్యంగానే తెలుసుకోగలవు అని చెప్పలేదు. నేను కనుక మహర్షిని నా జీవితంలో ముందుగానే కలుసుకొని ఉన్నట్లయితే, ఆయన బోధలను విని ఆచరణలో పెట్టినట్లయితే సంవత్సరాల తరబడి నిష్ఫలమైన బాహ్య అన్వేషణ అనే శ్రమ నుండి తప్పించుకునేవాడిని. ఇది మనకందరికీ వర్తిస్తుంది. మనం వెంటనే నేనెవరను అనే ప్రశ్నతో అంతర అన్వేషణలోకి మునగాలి. మహర్షి పాపాజీకి సద్గురువైనారు. పాపాజీ చెన్నైలోనూ ఇతర ప్రాంతాల్లోనూ ఉద్యోగం చేస్తూ ఉన్నారు. సెలవు దినాల్లో ఆయన మహర్షి సన్నిధి సామీప్యంలోని ప్రయోజనాలను పొందుటకై ఆశ్రమానికి వచ్చేవారు. ఆయన భగవాన్ను ప్రతి చోటుకు అనుసరిస్తూ ఉండేవారు. గోశాలకు, కొండపైకి మహర్షి ఎక్కడికి వెళితే అక్కడికి ఆయన వెంట వెళ్ళేవారు. ఎందుకంటే సద్గురువు సాన్నిధ్యం యొక్క ప్రాముఖ్యతను ఆయన అర్థం చేసుకున్నారు కాబట్టి. ఒక భక్తునికి భగవాన్కు జరిగిన సంభాషణ వినడం ద్వారా తాను సద్గురువు సన్నిధి యొక్క విశిష్టతను తెలుసుకున్నానని పాపాజీ నాకు తెలిపారు. ఒక భక్తుడు భగవాన్ను ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలంటే ఏ ఏ సాధనలు ఉపకరిస్తాయి అని అడిగారు.
భగవాన్ పవిత్ర గ్రంథాల్లోని బోధలు, సాక్షాత్ సాక్షాత్కారాన్ని పొందిన వారి యొక్క బోధలు అందుకు ఉపకరిస్తాయి అని బదులిచ్చారు. ఆ భక్తుడు మరలా ఆ బోధలు చర్చలుగాను, ఉపన్యాసములుగాను, ధ్యానముగాను ఉండవచ్చునా అని ప్రశ్నించినప్పుడు మహర్షి అవన్నీ రెండవ తరగతికి చెందిన ఉపకరణాలే. అత్యంత ఆవశ్యకమైన ఉపకరణము సద్గురువు యొక్క అనుగ్రహమే. నేను దీన్ని పూర్తిగా అవగాహన చేసుకున్నా. అందుకే మహర్షి సాన్నిధ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటున్నాను అని ముగించారు పాపాజీ. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య విభజన జరిగింది. ఆ విభజనకు ఒక నెల ముందుగా పాపాజీ తన స్నేహితుడైన దేవరాజు మొదలియార్ని ఆశ్రమంలో కలిశారు. ఆయన పాపాజీతో ముందుగానే అనుకున్నట్లు విభజన జరిగితే పాపాజీ కుటుంబం నివసించే ప్రదేశము పాకిస్తాన్కు చెందుతుంది. వారి ప్రాణాలకు అపాయం సంభవి సంభవించవచ్చు. అందువల్ల వారిని భారతదేశంలోనికి తీసుకొని రావాల్సిందని సలహా ఇచ్చారు. పాపాజీ, నా కుటుంబంతో నా అనుబంధం ఒక స్వప్నం వంటిది. నేను వెనుకకు వెళ్ళను. నేను మహర్షి సన్నిధిని వీడను అని చెప్పారు. దేవరాజు మొదలియారు వృత్తిరీత్యా వకీలు కాబట్టి తన పట్టును విడవక మహర్షికి ఆ సంగతిని తెలిపారు. భగవాన్ పాపాజీని పిలిచి ఆయనతో మాట్లాడారు. పాపాజీ మాటల్లోనే చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత స్వాతంత్రానికి ఒక నెల ముందు దేవరాజు మొదలియారు పంజాబ్లో నా కుటుంబము నివసించే ప్రాంతం త్వరలోనే పాకిస్తాన్కు చెందిన భూభాగంగా మారనున్నదని తెలిపారు. మీరు అక్కడికి వెళ్ళి ఎందుకు మీ కుటుంబాన్ని వెనుకకు తీసుకుని రారు అని ఆయన నన్ను ప్రశ్నించారు. నేను వెళ్ళబోవటలేదు. నేను నా సద్గురువైన మహర్షి సన్నిధిని విడిచి వెళ్ళలేను అన్నాను. దేవరాజు మొదలియారు అప్పుడు భగవాన్తో చెప్పారు, మహర్షి నన్ను పిలిచి మీ స్వస్థలంలో చాలా అల్లర్లు జరగనున్నాయి. మీరు వెంటనే అక్కడకు వెళ్ళి మీ కుటుంబాన్ని ఎందుకు వెనుకకు తీసుకుని రారు అని భగవాన్ ప్రశ్నించారు. నేను దృఢ విశ్వాసంతో బదులు పలికాను. భగవాన్, నా పాత జీవితము ఒక స్వప్నం వంటిది. నేను నాకు ఒక భార్య ఉందని, ఒక కుటుంబం ఉందని కలగన్నాను. మిమ్మల్ని కలిసినప్పుడు ఆ కలను అంతం చేశాను. నాకు ఇక కుటుంబం ఎంత మాత్రమూ లేదు. నాకున్నది మీరొక్కరే. మహర్షి, నీకు నీ కుటుంబము ఒక స్వప్నం వంటిదైతే ఆ స్వప్నంలోనే నిలిచి మీరు మీ బాధ్యతను నెరవేర్చుటలో తేడా ఏముంది? అది కేవలం స్వప్నమే అయితే వెళ్ళటానికి మీరెందుకు భయపడతారు అని అడ్డుకున్నారు.
అక్కడికి వెళ్ళుటకు నా అసమ్మతికి వెనుక గల అసలు కారణాన్ని నేను వివరించాను. భగవాన్, నేను మీ భౌతిక రూపంతో ఎక్కువ మమకారాన్ని పెంచుకున్నాను. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళలేను. నేను మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాను అంటే మీ పైనుండి నా చూపును కూడా మరచ మరల్చలేను. నేను మిమ్మల్ని ఎలా వదిలి వెళ్ళగలను? మహర్షి నా వైపు నిశ్చలంగా చూసి అప్పుడు మీరెక్కడ ఉన్నా నేను మీతోనే ఉన్నాను అన్నారు. మహర్షి ఆ మాటలను పలికిన తీరును చూసి ఆయన నేను వెళ్ళి తీరవలననే నిశ్చయంతో ఉన్నట్లు నాకు అనిపించింది. ఆ చివరి వాక్యము నేను చేయబోయే ప్రయాణానికి, నా భావి జీవితానికి ఒక ఆశీర్వాదం వలె అనిపించింది. నా సద్గురువు స్వస్వరూపమైన అహం లేదా నాలోని అంతర సత్యమే. నేను నా హృదయం చైతన్యం నుండి విడిగా ఎలా ఉండగలను? నేను నా సద్గురువు నిర్ణయాన్ని అంగీకరించి ఆయనకు ప్రణమిల్లాను. ఒకే ఒక్కసారి గౌరవము, ప్రేమలతో ఆయన పాదాలను తాకాను. ఆయన సాధారణంగా ఎవరినీ తన పాదాలను తాకనివ్వరు. కానీ ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం కాబట్టి ఆయన నివారించలేదు. పైకి లేచే ముందు ఆయన పాదముల కింద నుండి కొంత ధూళిని తీసుకొని ఒక పవిత్రమైన జ్ఞాపికగా నా జేబులో భద్రపరుచుకున్నా. పాపాజీ పెషావర్కు వెళ్లారు. అది ఒక అద్భుతమైన ప్రయాణం. నా హృదయానికి చేరువగా ఉన్న ప్రసాదము నన్ను కాపాడి అడుగడుగునా నాకు మార్గదర్శకమైంది. అప్పటికే అలజడులు, అల్లర్లు పాకిస్తాన్లో రాజుకుంటున్నాయి. రైళ్లు కిటకిటలాడుతున్నాయి. హిందువులు, ముస్లింలు విభజింపబడి వేర్వేరు బోగిల్లోకి ఎక్కించబడుతున్నారు. పాపాజీ హిందువుల బోగిలోనికి ఎక్కి కూర్చున్నారు. భగవాను ఆయనకు ముస్లింల బోగిలోనికి వెళ్ళి కూర్చోవలసిందిగా ప్రేరణ కలిగించారు. ఆ బోగిలో ఎక్కువ మంది జనులు లేరు. మరొక స్టేషన్ వచ్చేసరికి హిందువుల బోగిలో ఉన్న వారందరూ నిర్దాక్షిణ్యంగా చంపివేయబడ్డారు. పాపాజీ సురక్షితంగా తమ గమ్యం చేరి తన కుటుంబాన్ని వెనుకకు తెచ్చారు. అందులో ముప్పై ఐదు మంది స్త్రీలున్నారు. మరలా ఒక అద్భుతం సంభవించింది. దాన్ని కూడా ఆయన ఆ ప్రసాదానికే ఆపాదించారు. ఆయన ఆయన కుటుంబ సభ్యులు భారతదేశపు సరిహద్దు చేరుకునేసరికి పాకిస్తాన్ను వదిలి వెళ్లే ఆఖరి రైలు అదేనని, రైలు మార్గములు విధ్వంసం గావించబడినవని వారికి తెలిసింది. పాపాజీ తన కుటుంబంతో లక్నోకు వెళ్లారు. అక్కడ ఒక మిత్రుని సాయంతో ఒక ఇల్లు కనుగొన్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు తన కుటుంబ సంరక్షణ కొరకు కష్టపడి పనిచేశారు. ఆయన ఆత్మలో స్థిరంగా స్థితులై ఉన్నారు. కానీ బాహ్యంలో కుటుంబ సంరక్షణ కొరకు రేయింబవళ్లు పనిచేయసాగారు. హిందూ శాస్త్రం ప్రకారం కేవలము ఒక పూర్ణ జ్ఞాని మాత్రమే ఒక ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఆత్మనిష్ఠుడై ఉన్నవాడు మాత్రమే ఒక నిజమైన కర్మయోగి కాగలడు. పాపాజీ ఆత్మ మాత్రమే సత్యమైంది, మిగిలినదంతా కేవలము స్వప్నతుల్యమే అని భావించేవారు.
పాపాజీ ఆధ్యాత్మిక సాధన కొరకై ఏకాంతం కొరకు గంగా నదికి వెళ్తుండేవారు. ఇంటిలో ఉన్నప్పుడు సత్సంగం చేస్తుండేవారు. ఒక చిన్న కూటమిగా ఉన్నది కాస్త పెద్ద సముదాయంగా మారిపోయింది. జ్ఞానం ద్వారా కానీ, కఠోర నియమము నిష్టల ద్వారా కానీ, ఆధ్యాత్మిక సాధనల ద్వారా కానీ ఆత్మను తెలు తెలుసుకొనలేరని వేదములు ఘోషిస్తున్నాయి. ఆత్మను కేవలము ప్రత్యక్ష అనుభవం ద్వారా మాత్రమే పొందగలరు. భగవాన్ నుండి అదృష్టవశాత్తు ఈ జ్ఞానమును పొందగలిగిన పాపాజీ దానిని తనతో అనుబంధంలోనికి వచ్చిన వారికి పంచసాగారు. ఇంకొక విధంగా చెప్పాలంటే తన గురువు తనకు ఇచ్చిన దాన్ని తాను ఇతరులకు ఇవ్వసాగారు. అందుకే ఆయన గొప్ప గురువు. తన గురించి తాను అలా వెల్లడి చెయ్యకపోయినా ఆయనకు ఎటువంటి సంస్థ లేదు. ఆయన ఎప్పుడూ ధనం వసూలు చేయలేదు. అందుకు బదులుగా తాను కష్టించి సంపాదించిన దానితో పేద ప్రజలకు భోజనము పెట్టేవారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో నేను the mountain path పత్రికకు సంపాదకునిగా ఉన్నప్పుడు భగవాన్ నుండి నేరుగా ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన వారి నుండి వ్యాసములను సంగ్రహించుటకు ఆతృతతో ఉన్నాను. రామకృష్ణ మఠానికి చెందిన స్వామి ఏకాత్మానంద కూడా వ్యాసాలను సేకరించి వాటిని పత్రికలో ధారావాహికలుగా ప్రచురించమని ప్రోత్సహించారు. కానీ ఆశ్రమంలోని కొందరు ఈ అభిప్రాయాన్ని వ్యతిరేకించారు. వారు పాపాజీపై వ్యాసమును ప్రచురించుటకు వ్యతిరేకించారు. నా స్నేహితురాలు అనురాధ కూడా నా నిర్ణయాన్ని ప్రశ్నించారు. ఆ సమయంలో డేవిడ్ గాడ్మన్, నాడియా సుతారా నా పనిలో సహకరిస్తున్నారు. అనురాధ ఈ ప్రశ్నను లేవనెత్తారు. మీరు కుంజుస్వామి గురించి, అన్నామలై స్వామి గురించి రాయవచ్చును, ఎందుకంటే వారితో మీకు ప్రత్యక్ష అనుభవం ఉంది కాబట్టి. పాపాజీతో మీకు ఏ విధమైన అనుభవమైనా ఉందా? ఇంత వ్యతిరేకత మధ్య ఆ వ్యాసాన్ని ఎందుకు ప్రచురించబోతున్నారు అన్నారు. మీ అంతటా మీరే వెళ్ళి ఎందుకు తెలుసుకొని రాదు అని నేను బదులిచ్చా. అనురాధ చాలా ధైర్యం గల స్త్రీ కాబట్టి నేరుగా పాపాజీ వద్దకెళ్లారు. అక్కడ ఏడు దినములు గడపదలిచి తన తిరుగు ప్రయాణాన్ని కూడా టికెట్ బుక్ చేసుకున్నారు. ఆ నృత్యములను, గీతములను, పాటలను, భోజనాలతోనూ ఆవిడ ఆనందించినప్పటికీ ఆమెకు పాపాజీతో ఎటువంటి అనుబంధము ఏర్పడలేదు. ఆమె వెళ్ళిపో వెళ్ళిపోవలసిన రోజు వచ్చింది. కానీ ఆమెకు ఏం అనుభవం కాలేదు. వెళ్ళిపోయే ముందు అనురాధ ఆల్మీరాను, పాపాజీ యొక్క మీరాను కలుసుకున్నారు. ఆల్మీరా అనురాధ పట్ల ఎంతో ఆప్యాయతతో ఉన్నారు. ఆమె అనురాధ పాపాజీ గురించి అనుకున్నదంతా విని, మీరు ఒక మహనీయునితో ఇరవై ఒక్క రోజులు గడిపితే తప్ప ఆయన్ను అర్థం చేసుకోలేరు, మీరు మరికొంతకాలం ఉండవచ్చు కదా అన్నారు. అనురాధ స్టేషన్కు వెళ్ళారు. కానీ దైవలీల చూడండి, ఆ రైలు గార్డు అనురాధకు అనుమతించబడిన టికెట్ ఉన్నప్పటికీ ఆమెను రైలు ఎక్కనివ్వలేదు. ఆమె పాపాజీ సత్సంగ గృహానికి తిరిగి వచ్చినప్పుడు పాపాజీ తన గాయకులను చీవాట్లు పెట్టడం విన్నారు. అనురాధ ప్రతిదినము రమణ సద్గురు పాటను పాడారు. నాకది చాలా ఇష్టము. ఎందుకని ఎవరూ ఆమె వద్ద ఆ పాటను నేర్చుకోలేదు? రమణ సద్గురు పాట పాడిన పిమ్మట అనురాధ పాపాజీకి ప్రణమిల్లారు. పాపాజీ అనురాధను అతిథి గృహంలో ఉండమన్నారు. తర్వాత పాపాజీ, డాక్టరు యమున ఆమె దగ్గరికి వచ్చారు. పాపాజీ కరుణతో ఆమె వైపు చూసి, అనురాధ, రమణ మహర్షి తన స్వప్నములను గురించి ఏమని చెప్పారు అన్నారు. ఆమె, పాపాజీ, భగవాన్కు చాలా అరుదుగా కలలు వచ్చేవి. అవి ఏదో ఆలయంలోనికి ప్రవేశి ప్రవేశిస్తున్నట్లో లేక అరుణాచలంలో ప్రవేశిస్తున్నట్లుగానో ఉండేవి అన్నారు. పాపాజీ ఆమె వైపు వంగి ఆమె బుగ్గపై చిన్నగా తట్టి, నీకు బాహ్యంగా నీవు చూసేది చేసేది అంతా కూడా ఒక స్వప్నమేనని ఆయన చెప్పలేదా అన్నారు. అది ఆమె మనస్సును అంతరంగంలోనికి నెట్టి ఏ విధమైన ఆలోచనలు లేకుండా నిశ్చల ప్రశాంత స్థితిలో ఉండేట్లు చేసింది. పాపాజీ యమున వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆమె ఆ నిశ్చల ప్రశాంత స్థితిలో మూడు గంటల పాటు ఉన్నారు. అలాగే తర్వాత ఆమె రమణాశ్రమానికి తిరిగి వచ్చినప్పుడు పాపాజీ గురించిన వ్యాసాన్ని పత్రికల్లో ప్రచురించుటకు ఆనందంతో అంగీకరించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు సంక్షోభం అలజడితో కూడి ఉంది. చాలా విమర్శలు, వ్యతిరేకత చోటు చేసుకున్నాయి. నేను ఆశ్రమ నిర్వహణ నుండి తప్పుకోదలిచి ఒకరి తర్వాత ఒకరుగా పాత భక్తులందరి సలహాను కోరాను. వారిలో ప్రతి ఒక్కరూ అన్నామలై స్వామి, యోగి రామసూరత్ కుమార్, లక్ష్మణస్వామి ఇతరులు ఆశ్రమంలో నేను చేస్తున్న పనిని ఆపివేసి అంతరంగంలోనికి ప్రయాణం చేపట్టమన్నారు. నేను పాపాజీని కూడా సంప్రదించాలనుకున్నాను. నేను లక్నోకు ప్రయాణమయ్యా. అప్పటికి అది ఆధ్యాత్మిక సాధకులకు ఎడారుల్లోని నిజమైన నీటి మడుగు వలె ఉంది. పాపాజీ కరుణకు గొప్ప ఉదాహరణ. ఈ కరుణలో విమర్శలు, చీవాట్లు కూడా భాగమేనని చెప్పక తప్పదు. ఎందుకంటే సాధకులను జాగృతం చేయటానికి నేను పాపాజీకి ప్రణమిల్లి అక్కడ ఎంతో వ్యతిరేకత ఉన్నది అన్నాను. పాపాజీ నా వైపు ఆప్యాయతతోనూ స్థిరంగానూ చూసి, గణేశన్, ఈ ప్రపంచం మొత్తం మిమ్మల్ని వ్యతిరేకించినా ముందుకు సాగండి. ఈ ఆధ్యాత్మిక మెట్టుకు మీరు పంపబడినారు. మేమంతా మీతో పాటే ఉన్నాం అన్నారు. ఆయన నన్ను కౌగలించుకొని అంతరంగంలోనికి లోతుగా మునగండి, ఆ నిశ్చల స్థితిలోనికి మునిగి హృదయంలో నిష్ఠులై ఉండండి అన్నారు. ఆ క్షణాన్ని నాకున్న ఒకే ఒక గొప్ప అనుబంధం రమణాశ్రమంతోటి నాకు గల గొప్ప అనుబంధం శరీరంపై నుండి ఒక వస్త్రం జారిపోయినట్లు జారిపోయింది.
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా అరుణాచలుని అనుభూతి పొందుతూనే ఉంటాను. ఏ దేశంలో నేను ఉన్నప్పటికీ, ఏ స్థితిలో నేను ఉన్నప్పటికీ, అది ఆనందమైన విచారమైన లోపలి నిశ్చలత్వం చెక్కు చెదరకుండా ఉంటుంది. మీకు అంతరంగం వైపుకు మరలుటకు ఏ విధమైన అర్హత, పరిపక్వత అవసరం లేదు. మీ అంతరంగంలోనికి వెళ్ళి నేనెవరను అని ప్రశ్నించుకోండి. అప్పుడు అరుణాచలుడు పూర్తిగా మీ బాధ్యతను తీసేసుకుంటాడు. పంతొమ్మిది వందల తొంభై నుండి నేను ప్రపంచవ్యాప్తంగా పర్యటించసాగాను. అప్పుడు మునుపెన్నడూ ఆశ్రమంలో నేను చూడని, కలుసుకొనని భక్తులను కలుసుకోవడం, వారి ఇళ్లల్లో బస చేయటం జరిగింది. వాళ్ళల్లో చాలామంది ఇళ్లల్లో మూడు ఫోటోలు ప్రముఖంగా కనిపించేవి. అరుణాచలునిది, భగవాన్ది, పాపాజీది. ఆ భక్తుల్లో ఎక్కువ మంది పాపాజీ తమకు హృదయంలో అహం స్ఫురణ అనుభవాన్ని కలిగించారని చెప్పారు. అరుణాచలుడు తన సత్యమైన నేను అనబడే ఆత్మ చైతన్యాన్ని గురించిన జ్ఞానము ప్రపంచమంతటా వ్యాప్తి చెందాలని ఆదేశించుట గుర్తుంది కదా. సద్గురువైన రమణ మహర్షి దైవత్వమునకు మానవాళికి మధ్య గొలుసు వలె నిలిచారు. ఆ గొలుసు ఇంకొంత పొడిగింపబడవలసి ఉంది. ఆ పొడిగించబడిందే పాపాజీ. ఆస్బోర్న్ మొదలైన ఇతరులు చేసిన పని కూడా ఆయన చేశారు. అదే సత్యంతోటి లేదా దైవంతోటి అనుబంధం కలిగించుట. అది తిరుగులేని నిజం. ఇక్కడ నా స్నేహితురాలు లతాజీ గురించి కొన్ని విషయాలు చెప్తాను. ఆమె తన తండ్రి స్నేహితుని ప్రోద్బలంతో పాపాజీ వద్దకొచ్చారు. ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఆమె తండ్రి ఆమెను వైద్య వృత్తి చేపట్టమని కోరటంతో ఆమెకు తన తండ్రితో చిన్న గొడవ జరిగింది. ఆమె పాపాజీ సలహాను కోరుతూ సుదీర్ఘమైన లేఖ రాశారు. ఆ రోజు పాపాజీ గృహము వద్ద జరిగిన సత్సంగంలో పాపాజీ చేత లతాజీ లేఖ ఎంపిక చేయబడింది. ఎవరి లేఖనైతే పాపాజీ తీస్తారో ఆ లేఖ రాసిన వారు పాపాజీ ఎదురుగా కూర్చోవడం ఆచారంగా వస్తోంది. పాపాజీ సత్సంగాలు గోడల నిండా నిశ్చలంగా ఉండు వంటి సూక్తులతో కూడిన పోస్టర్లు ఉండేవి. ఎందుకంటే ఆయన అందించాలనుకున్న బోధ యొక్క సారం అదే కాబట్టి. పాపాజీ లేఖలోని విషయాన్ని గూర్చి ప్రశ్నిస్తారని లతాజీ ఎదురు చూస్తున్నారు. కానీ ఆయన ఆ లేఖను పక్కన పెట్టి ఏదైనా నన్ను అడగండి అంటూ ఆమె వైపు చూశారు. ఆమెకు ఇరుకున పడినట్లయింది. ఏం అడగాలో తోచలేదు. ఆమె గది చుట్టూ కలయి చూసింది. నిశ్చలంగా ఉండు అనే పోస్టరు గోడకు అంటించబడిన పెద్ద దళసరి కాగితం ఆమె దృష్టిని ఆకర్షించింది. అందుకని ఆమె నిశ్చలంగా ఉండటమెట్లు అని అడిగారు. నిజానికి ఆమె ఆ ప్రశ్న అడగాలనుకోలేదు. కానీ పాపాజీ చూపు ఆమెను అలా అడిగేలా చేసింది. ఉండుట ఎలా అనేది వదిలేయండి. పాపాజీ అన్న ఆ మాటలు తనను అక్కడి శ్రోతలతో చాలామందిని ఆ అంతరంగ నిశ్చలతలో నిలిపినవి. అది కూడా వారు ఏమాత్రమూ ఎదురు చూడని సమయంలో. అది లతాజీ తర్వాత నాతో అన్నారు.
చాలా ధనవంతుడైన వ్యక్తి పది లక్షల డాలర్లు పాపాజీకి విరాళంగా ఇవ్వాలనుకున్నారు. ఆయన ఎంతో నిజాయితీతో పాపాజీని సమీపించి, నేను మీకు ఒక కానుక ఇవ్వాలనుకుంటున్నాను, దయచేసి దాన్ని స్వీకరించి నన్ను ఆశీర్వదించండి అన్నారు. పాపాజీ సరే స్వీకరిస్తాను అన్నారు. ప్రతివారు నవ్వేశారు. ఎందుకంటే అది ఎంతో పెద్ద మొత్తం కనుక. పాపాజీ ఆ చెక్కు తీసుకుంటున్నప్పుడు ఆయన ముఖం వెలిగిపోయింది. ఆయన దాన్ని ముక్కలుగా చించేసి ఆ వ్యక్తితో ఇది నా ఆశీర్వాదం అని చెప్పారు. పాపాజీ భగవాన్కు వారసుడని చిన్నస్వామిని ఇష్టపడేవారు. ఒకసారి మా తండ్రి గారు ప్రయాణం చేస్తూ చెన్నైలోని సెంట్రల్ స్టేషన్లో ఉండగా పాపాజీ అనుకోకుండా ఆయన్ను కలిశారు. ఆయన మా తండ్రి గారికి సాష్టాంగపడి ఆయన పాదముల వద్ద రెండు వందల రూపాయలు సమర్పించారు. ఆయన అటువంటి వినయశీలి. నేను లక్నో వెళ్ళినప్పుడు ఆయన ఎంతో ఆదరంతో స్వాగతం పలికారు. సత్సంగంలో ఆయన ఇప్పుడు గణేశన్ మాట్లాడతారు అన్నారు. పాపాజీ కరుణకు ఆప్యాయతకు మారుపేరు. నిశ్చలంగా ఉండు అనే పుస్తకంలో ఇవ్వబడిన పద్యము అరుణాచలుని యొక్క ఈ విశాల హృదయాన్ని చక్కగా వర్ణిస్తుంది. ఈ కలియుగమనే నాటకంలో శ్రీ రమణులు మౌనము, ఆత్మవిచారణలను స్థాపించారు. సత్వగుణ పరిధిలో అందువల్లే ఆయన మహర్షి అనబడినారు. పాపాజీ మౌనమనే జ్వాలను మార్కెట్టు స్థలంలోకి విసిరేశారు. నిర్మలత్వమనే కనపడని జ్వాలను క్రియాశీలత్వంతో నిండిన నేలపై స్వేచ్ఛగా వదిలారు. ఇప్పుడు జగత్తే రాజుకుంటున్నది. అందుకే ఆయన పాపాజీ అని పిలువబడినారు. అందరికీ ప్రీతిపాత్రుడైన తండ్రి పాపాజీ. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.